నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎంసిపిఐయు పార్టీ ఆధ్వర్యంలో పెంచిన బస్ చార్జీలను, బస్ పాసులను తగ్గించాలని ఆర్డీఓ కార్యాలయంలో స్టాటిస్టికల్ ఆఫీసర్ గురువయ్య, సీనియర్ అసిస్టెంట్ గార్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం ఎంసిపిఐయు పార్టీ ఏఐఎఫ్డిఎస్ నాయకులు సబ్బని రాజేంద్ర ప్రసాద్, పసులేటి వెంకటేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కలబొల్లి మాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేయడమే ఎజెండాగా పెట్టుకుని మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు చందంగా ఆర్థిక భారంతో సతమతమవుతున్న సామాన్య ప్రజలపై, విద్యార్థులపై ఛార్జీల భారాన్ని మోపుతూ తీవ్ర ఇబ్బందులకు, మనోవేదనకు గురి చేస్తున్నదని, అరకొర జీతాలతో ఇతర ప్రాంతాలకు వెళ్తూ వస్తూ కుటుంబం పోషించుకుంటున్న సామాన్య ప్రజలపై ఈ బస్ ఛార్జీల భారాన్ని మోపడం అనేది చాలా సిగ్గుచేటు. బస్సులలో రద్దీని తగ్గించే విధంగా ప్రయాణికుల సౌకర్యార్థం బస్సులను పెంచే ఆలోచన ప్రభుత్వం చేయాలని డిమాండ్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పెంచిన బస్ ఛార్జీలను, అదేవిధంగా బస్ పాస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, దాన్ని వెనక్కు తీసుకోవాలని, విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించాలని ఎంసిపిఐయు పార్టీ ఆధ్వర్యంలో బెల్లంపల్లి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బస్సుల రద్దీని తగ్గించాల్సిన ప్రభుత్వం, బస్సుల సంఖ్యను పెంచాల్సిన ప్రభుత్వం బస్సుల రద్దీని తగ్గించాలనే ఆలోచనతో బస్సుల ఛార్జీలను పెంచడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది సామాన్య ప్రజలపైన, విద్యార్థులపైన ఈ ప్రభుత్వం చూపిస్తున్న సవితి తల్లి ప్రేమకు నిదర్శనం. ఎందుకంటే విద్యార్థుల మీద కానీ ప్రజల మీద కానీ చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యాన్ని కలిగించి వారి విద్యను అభ్యసించడానికి కృషి చేయాల్సిందిగా ఉంటుంది. సామాన్య ప్రజలు ఇప్పటికే కరోనా టైం నుంచి ఆర్థిక భారం మోపుతూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సామాన్య ప్రజలపై మూలిగే నక్కపై తాడు పట్టు పడినట్టు చందంగా ఈ ఆర్థిక భారాన్ని మోపడం అనేది చాలా బాధాకరం. ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకొని బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, విద్యార్థులకు ఉచిత బస్ పాస్ సౌకర్యాన్ని కలిగించి వారికి ఉచిత ప్రయాణాన్ని ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎంసిపిఐయు పార్టీ మరియు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎఫ్డిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడదిగినాక పోరా బోడి మల్లన్న చందంగా తయారవుతా ఉంది. మరి చూస్తే ఇటు ఆర్టీసీ బస్సులో బస్ ఛార్జీలు, మరి విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు పెంచడం అనేది చాలా సిగ్గుచేటు. మరి విద్యార్థుల ఇప్పుడు విద్యాలయాలు స్టార్ట్ అవుతున్న క్రమంలో ఈ యొక్క బస్ పాస్ ఛార్జీలు పెంచడం అనేది చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఏదైతే బస్ ఛార్జీలను పెంచే యోచనలో ఉన్నారో, బస్ పాస్ ఎట్లా ఛార్జీలు పెంచారో ఆ ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో బెల్లంపల్లిలోని ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ బస్ ఛార్జీలు కనుక తగ్గియకుంటే మన ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ బస్ భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు పోరాడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.